ఆశీర్వదించాలి ఇవాళ తెలంగాణలో కాలం కలిసి వచ్చి దేవుడు ఆశీర్వదించాడు కాబట్టి ఇవాళ కష్టపడ్డం మొన్న ఆయన వచ్చిండు రెండేళ్ళ తర్వాత ఏదో మంచి చెప్తాడేమో అనుభవంతో నేను అనుకున్నా పెద్ద మనిషి కదా మనం కూడా ఈ మధ్యకాలంలో ఎప్పుడేమనలేదు ఏదైతే మీకు చెప్పినో అంతకంటే ముందు నా మీద నూట ఎనభై ఒక్క కేసులు పెట్టిండు చెంచల్గూడ చెర్లపల్లి జైల్లో బంధించడు ఎన్నో రకాలుగా సతాయించు నన్నే కాదు నా కుటుంబాన్ని కూడా పట్టి పీడిచ్చుడు కానీ బాధ్యత నాకు ఆలోచన చేసిన నా కోపాన్ని నా బాధను దృష్టిలో పెట్టుకొని ఇయ్యాల పగ సాధించే కార్యక్రమాలు మొదలు పెడితే ఆయన పై వలగొట్టే పని పెడితే రాష్ట్రానికి నష్టం జరుగుతుందని తు అన్ పాపన పోతాడు పోని మనం మంచి పని చేయాలి దేవుడు శిక్ష ఇచ్చిండో నేను ప్రమాణ స్వీకారం చేసినాడే కూలబడ్డాడు నడువిరిగింది ఇంక ఇతకట పెద్ద శిక్ష నేను జైలు వేసినా అయ్యేదేం లేదు ఆయనకు ఆయననే ఫామ్ హౌస్ ఒక కానగా మార్చుకొని చుట్టూత నా పోలీసులే ఉన్నారు లోపల ఆయన ఉన్నాడు చెర్లపల్లికి పంపించినా చెంచల్ గూడకు పంపించిన గదే అవుతుంది కదా ఇక తిండి బరువు నాకు ఎక్కువ అవుతుంది అది ఒకటి లోపల చెర్లపల్లి చెంచల్ పెడితే ఆయన తిండే తినికి మళ్ళీ ఆయన ఏదైనా కావాలంటే అది సర్కార్కి ఎక్కువ ఖర్చు అవుతుంది తిండి ఆయన సంపాదించి తిన్నా ఫామ్ హౌస్లే ఒక కానక పెట్టుకొని చుట్టూత మన పోలీసులే పహార కాస్తున్నారు ఇక ఆయన చేసిన పాపాలకు ఆయననే పోతాడని ఆయన ఊరుకున్నా ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఏమన్నా అన్నానే ఎప్పుడన్నా ఏమన్నా అన్నానా మీరు చెప్పురు గిడ పాత్రికే మిత్రులు ఉన్నారు అందరు నాకు కూడా దోస్తులే కదా వాళ్ళందరూ చెప్పురు ఎప్పుడైనా ఏమన్నా అన్నానా ఒక్క కేసు అయినా పెట్టినా పోనీ ఈ జిల్లాలో ఎవరి మీద ఒక కేసు పెట్టినా ఎన్ని పాపాలు చేసారు వాళ్ళు ఎమ్మెల్యేలు మంత్రులు మీకు తెలుసు కదా ఎంతమంది ఆస్తులు గుంజుకున్నారు మీకు తెలుసు కదా ఎవరినన్నా నేను కక్షతోనేమన్నా చేసిన నేను ఒకటే అనుకున్నా ఎవరిని పాపానికి వాడు పోతాడు మనం చూసినా చూడకపోయినా పైన దేవుడు ఉన్నాడు పైన నుంచి కిందికి చూస్తూనే ఉంటాడు ఎవరిని లెక్క వానికి రాస్తూనే ఉంటాడు ఎవరిని మిత్తి వానికి చెల్లిస్తూనే ఉంటాడు ఆ మిత్తిలో భాగంగానే నేను ప్రమాణ స్వీకారం చేయడానికి పోయిన రోజే మంచం మీద నుంచి బోర్లు వాడి మక్కలు ఇరిగి మూలకు పడ్డాడు ఇక ఆయన నిన్నొచ్చి పెద్ద మంచిలాగా మచ్చి చెప్తాడేమో అనుకున్నా తోలు తీస్తా అని అన్నాడు తోలు తీస్తాడు ఇక నేను చెప్పదలుచుకున్నా అయ్యేగా నా సంగతి వదులు కానీ మా సర్పంచులు వచ్చిన రా ఏ తోలు తీస్తావురా నీ తోలు తీసుడు కాదు నిన్ను తీరి చింత కట్టి చింత మడకలో ఏలాడేసి కొడతారో లేదో మా సర్పంచులు రా కొడంగాలకు వస్తావా లేకపోతే మమ్మల్ని చింతమడక రమ్మంటావా మా సర్పంచులను తోలుతా సోయలేని మాటలు స్థాయి లేని విమర్శలు ఒక్కటన్నా అక్కడికి వచ్చే మాట మాట్లాడండా పదేళ్ళు నువ్వు పూర్తి చేస్తే పదేళ్ళు ఎస్ఎల్పీ పూర్తి చేస్తే నలగొండకు నాలుగు లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేది పదేళ్ళు పాలమూరు రంగారెడ్డి పూర్తి చేస్తే పాలమూరు జిల్లాల పది లక్షల ఎకరాలకు వచ్చేది కల్వకుర్తి పూర్తి చేస్తే మూడున్నర లక్షలకు వచ్చేది బీమా పూర్తి చేస్తే రెండు లక్షలకు వచ్చేది కోల్చాగర్ లేకపోతే ఏది చేసినా నిట్టంపాటు చేసినా నా మత్తల్ నారాయణపేట కొడంగల్ పూర్తి చేస్తే లక్షన్నర ఎకరాలకు మాకు నీళ్లు వచ్చి ఇవాళ కందులు వండించి జొన్నలు వండించి కల్తీ కళ్ళు దాగి బతికే పరిస్థితి మాకెందుకుంటుండే మేము కూడా మీ లెక్కనే మంచిగా పంటలు వండించేటోళ్ళం మంచి బట్టలు తొడుక్కునేటోళ్ళం మేము కూడా మా పిల్లల్ని చదివించుకునేటోళ్ళం పదేళ్ళు పదేళ్లు పగబట్టి నారాయణపేట మక్తల్ ప్రాజెక్టును ఈనాడు పక్కన పెట్టి అరవై తొమ్మిది జీవోను తుంగలో దొక్కితే ఊరూరు ఎత్తిపోతల పథకం కోసం మా కార్యకర్తలు ఈ ప్రాంత రైతులు ధర్నాలు చేయలేదా పార్టీలకు అతీతంగా అరవై తొమ్మిది జీవో కోసం కొట్లాడలేదా నీ సొమ్మే ఏం పోయిందా మాకు నీళ్ళు ఇయ్యాలంటే నీకు ఇంత కడుపు నొప్పా నువ్వు మళ్ళీ బయటకు వచ్చి ఇయ్యాలి ఆయన తోలు తీస్తా అంటు తోలు నాది కాదు కానీ ఆ షేక్పేట్లో మటన్ కొట్టు మస్తా అని ఉంటాడు ఆయన రోజు మేకలను కోసి మండి నడుపుతుంటాడు ఆయన చెప్పిన కేసీఆర్ ఖాళీగా నా తోలు తీస్తాడంట నీ మటన్ కొట్టు మస్తాన్ దగ్గర ఇంత నౌకరీయన్ ఇంత బోటో కూరనో పోయేటప్పుడు ఈ బొక్కనో ఎందుకంటే కోసినోళ్లకు మామూలుగా తోలు తల కాళ్ళు తలకాయలు ఇస్తాం కదా మనం ఇంతకాడ దసరా పండుగ అప్పుడు అవునా ఏమే ఏం శివకుమార్ రెడ్డి మన ఇళ్ళల్లో పండుగ పూట వచ్చి ఆటను పోస్తే కాళ్ళు తలకాయ కోసినోలుకి ఇస్తాం కదా ఇక మటన్ కొట్టు మస్తా అని కూడా చెప్పిన ఆ కేసీఆర్ ఖాళీగా ఉన్నాడంటేనే రెండేళ్ళు ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నా అంటే తోలు తీసేది ప్రాక్టీస్ చేసిన అంటే తోలు బాగా తీస్తాడంట నీ మటన్ కొట్టులో ఈ తోలు తీస్తాడు కాళ్ళు తలకాయలు మాత్రం ఉచితంగా సాయంత్రం పోతే దావతులో బోటీగినేమైనా కొట్టుకొని సాయంత్రం రెండు వేసేటప్పుడు అని నలభై ఏళ్ళ అనుభవం అంటాం రాష్ట్ర మంత్రి చేసినా అంటాం కేంద్ర మంత్రి చేసినా అంటాం పదేళ్ళు ముఖ్యమంత్రిని చేసినా అంటాం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినా అంటాం నేను ఆడ ఫ్యూచర్ సిటీ కడుతున్నాను అంటే తొక్క తోలు ఎవడో వస్తాడంటే వంతారనా బొంతారనా ఇవనే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడే మాటలు మాకు రావనుకుంటున్నావా మర్యాద ఉండదని మేము మాట్లాడతలేం మర్యాద ఉండదని ఇవన్నీ విషయాలు మేము మాట్లాడతలేం కానీ మాట్లాడ మొదలు పెడితే నువ్వు కాదు కదా నడువుకు రాయి కట్టుకొని ఆడ ఉన్న మల్లని సాగర్లో దుంకి చచ్చిపోతావు మల్లని సాగర్ కాకపోతే సాగర్ల మెడకు తాడేసుకొని ఊరేసుకొని చచ్చిపోతావు రావు గారు నన్ను గెలకకు నేను అన్ని చూసినా ఎక్కడి నుంచి వచ్చిన నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన జడ్పీటీసీ గెలిచిన ఎమ్మెల్సీ గెలిచిన ఎమ్మెల్యే గెలిచిన ఎంపీ గెలిచిన తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా బాపతి కానీ కాదు అక్కడి నుంచి వచ్చి అమెరికాలో అంట్లుదం వస్తే పేరు చెప్పి మంత్రి అయినోని కాదు ఊర్ల దుక్కి దున్ని కష్టం అంటే తెలిసి రైతుల నుంచి వచ్చినోని రైతు బిడ్డను నాతోని తమాషాలు చేయకు దుబాయ్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందా చేయలే రియల్ ఎస్టేట్ బ్రోకర్ దందా చేస్తుంది ప్రభుత్వం అంటున్నాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం పెంచుతుంది రియల్ ఎస్టేట్ ఆదాయాన్ని పెంచుతుంది రియల్ ఎస్టేట్ అభివృద్ధిని తీసుకొస్తుంది నీ కొడుకేమో హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్ పడిపోయిందంటు నువ్వు వచ్చేమో ఈ ముఖ్యమంత్రి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నాడు అంటు ఇదేమన్నా పాస్పోర్ట్ పాస్పోర్ట్ బ్రోకర్ల దందానా నేను ఎవరిని దుబాయ్ కు పంపుతా అని మోసం చేయలే భూములు ప్రభుత్వ భూములు పరిశ్రమలు పెట్టడానికి రైతులు అడిగిన నష్టపరిహారం ఇచ్చి నిన్న కాక మొన్న మక్తల్ నారాయణపేట కొడంగల్ ప్రాజెక్టుకు పన్నెండు లక్షలు ఇస్తామన్నాం మా రైతులందరూ కాదు కూడదన్నారు ఏం కావాలన్నా అడగమని మా శ్రీఆారికి మా శివకుమార్ రెడ్డికి చెప్పిన మా పర్ణికమ్మకి చెప్పిన వాళ్ళు పోయి మాట్లాడిను వాళ్ళు అడిగింది నాకు వచ్చి చెప్పురన్న వాళ్ళు ఇరవై లక్షల ఎకరం కావాలన్నారు పిలిచి క్యాబినెట్లో పెట్టి ఎకరాకి ఇరవై లక్షలాకా ఇచ్చి తొంభై ఆరు శాతం ప్రజలు ఏకగ్రీవంగా ఆమోదిస్తే వాని భూమి పోయిన దుఃఖంలోంటే పది రూపాయలు ఎక్కువేయాలని ఇరవై లక్షల ఎకరాలక చెల్లించి నిన్నగాక మన లగచర్లలా లేకపోతే అక్రీంపేట పోలేపల్లె భూమి తీసుకున్నాం మొదట్లో ఈ లక్షలు అన్నారు అధికారులతో పంచాయతీ పెట్టుకోరు పాపం తెలిసి తెలియక వాళ్ళు చేసిన అబద్ధాలకు ఈరోజు పంచాయతీ పెట్టుకోరు చివరికి అడిగినాం ఇరవై లక్షలు ఇరవై రెండు లక్షలు కావాలని ఇచ్చినాం ఇందిరమ్మ ఇల్లు కావాలన్నారు ఇచ్చినాం అక్కడ అభివృద్ధి ఏం కావాలన్నో చేస్తామని చెప్పినాం ఆడకు జూనియర్ కాలేజ్ ఇచ్చినాం మెడికల్ కాలేజ్ ఇచ్చినాం ఇంజనీరింగ్ కాలేజ్ ఇచ్చినాం డిగ్రీ కాలేజ్ ఇచ్చినాం అగ్రికల్చర్ కాలేజ్ ఇచ్చినాం వెటర్నరీ కాలేజ్ ఇచ్చినాం ఈ రోజు సైనిక్ స్కూల్ ఈ రాష్ట్రంలోనే లేదు సైనిక్ స్కూల్ ని కూడా ఈ రోజు లగచర్ల కాడికి తీసుకొచ్చి పెట్టినాం ఇవాళ రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా రెండు వందల యాభై ఎకరాల ఒక ఎడ్యుకేషన్ హబ్ కడుతున్నాం ఈ రోజు మేం పోయి ఆ ఊరికో ఈ ఊరికో ఆ పట్టణానికి పోయి చదువుకున్నాడు కాదు తెలంగాణ రాష్ట్రంలో నలుమూలల నుంచి కొడంగల్కి వచ్చి చదువుకునేటట్టు ఒక ఎడ్యుకేషన్ హబ్బే ఈరోజు కొడంగల్ కడుతున్నాం ఇది మా విధానం మేము కక్షలు రాజకీయం చేయం ఎవరి మీద కక్ష కట్టం ఎవన్ పాపానికి వాడు పోతాడని దేవుడి మీద నమ్మకంతో కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు కొడంగల్ ప్రజలు రోజుకో రెండు గంటలు ఎక్కువ పని చేసేటోళ్ళే కానీ ఎవని సొమ్ము ఆశించటోళ్ళు కాదు ఎవరిని గురించి మేము ఆలోచన చేయము మా పని మేము చేసుకుంటాం కానీ మా పని మేము చేస్తుంటే కూడా కాళ్ళల్లో కట్టే అనుకో ఇక మా సంగతి అయితే చూప్తామయా ఏమంటారు అంతేనా అంతేనా రెండేం లేవన్నా అన్నానా ఆయన మొన్న బయటకు వచ్చి ఇక చూస్తా తోలు తీస్తా తాటా తీస్తా ఇక నీ సంగతి చెప్తా అన్నాడు రా బిడ్డ రా రా రెడీగా ఉన్నారా ఇక అందుకే కొడంగాల నుంచే చెప్తాం నీకు అని చెప్పి మూడు రోజుల నుంచి మాట్లాడలేదు ఇవాళ మాట్లాడుతున్నా ఆయన కొడుకు చెప్తున్నాడు మైకు ముందలు వస్తలేడు ఆయన దాసుకున్నాడు ఆయన నీ అవ నీ ముఖం ఎప్పుడన్నా చూసుకున్నావులా అర్థంలా పేడమూతి బోడీలింగం నువ్వు కూడా నా గురించి మాట్లాడతావా నీ నీవ్వెంత నీ స్థాయి ఎంత అయ్య పేరు చెప్పి బతకటోని నువ్వు ఆంధ్రల గుంటూరులకు గుడివార్ల చదువుకున్న నువ్వు నీకేం తెచ్చు తెలంగాణ గురించి మా పౌరుషం గురించి నువ్వు కాదు మొత్తం నీ జాతిని ఎంత తెచ్చుకో ఎట్లా తెచ్చుకుంటావు ఏటికి రావాలనో చెప్పు మా ఊరు అన్నారా మేమన్నా మీ ఊరికి వస్తాం ఎవడు భయపడుతుండో సంగతి తేలుస్తా ఎంకటికోసారి చెప్పినా గిట్లనే గజ్వేల్కి వచ్చి చూడని చెప్పిన గజ్వేల్కి వస్తే నీ నెత్తి మీద కాలు పెట్టి తొక్కుతా అని గజ్వేల్కి లక్షలాది మంది కార్యకర్తలతో పోయినాం కాలు మీద పెట్టి తొక్కుతే పాతాలానికి పోయిన మళ్ళీ ఇప్పటి వరకు తేలలేదు ఇవాళ చెప్తున్న మీడియా మిత్రుల రాసుకోండి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో టూ థర్డ్స్ మెజారిటీ మన సీట్లు ఒకవేళ నూట పంతొమ్మిదే ఉంటే ఎనభైకి పైగా సీట్లతోని రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా ప్రభుత్వం ఏర్పాటైంది ఒకవేళ నూట యాభై మూడు సీట్లైతే నూరు పైగా సీట్లతోని టూ థర్డ్స్ మెజార్టీతోని తెలంగాణలో రెండోసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తెస్తాం ఇది మా సవాల్ చంద్రశేఖరరావు గారు తారక రామారావు గారు హరీష్ రావు గారు దయాకర్ రావు గారు ఇట్లా చెప్పుకుంటూ పోతే వినోదరావు గారు కుక్కడపల్లి కృష్ణారావు గారు రాశి పెట్టుకో రెండు వేల ఇరవై తొమ్మిదిల టూ థర్డ్స్ మెజార్టీతోని ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తా ఇదే నా సవాల్ శాతనైతే కాసుకో బిడ్డ నీ రాజకీయం ఏందో నేను చూస్తా నేను రాజకీయం చేసినంత కాలం ఈ కలువకుంట చూసేటోళ్ళు కాలకుంట విషం లాంటి కేసీఆర్ కుటుంబాన్ని అధికారులకు రానివని ఇదే నా శపథం ఇదే నా శపథం కొరంగల్ బిడ్డగా ఈ గడ్డ మీద నుంచి నేను శపథం చేస్తున్నా నేను రాజకీయాలలో ఉన్నంతసేపు రాబోయే ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబానికి అధికారం అనేది కళ బిఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చరిత్ర గతమే మీకు భవిష్యత్తు లేదు ఎవడైనా చర్చించుకుంటే పొద్దుపోయినప్పుడు మాట్లాడుకోవడానికి పనికొచ్చే చరిత్రనే తప్ప భవిష్యత్తు తెలంగాణ రాష్ట్రానికి నీ తరఫున ఒరిగేది ఏమీ లేదు బీఆర్ఎస్ కేసీఆర్ గతమే తెలంగాణ భవిష్యత్తు కాంగ్రెస్ మీ గత చరిత్రతోని ఈడ ఒరిగేదేం లేదు ఎనకటి ఎవడు అన్నాడంట మా తాతలు నేతులు దాగిన మీరు మీరొచ్చి మా మూతులు నాకండి అని అట్లా ఉన్నది నిన్ను అసెంబ్లీలో ఓడగొట్టినాం పార్లమెంట్లో గుండు సూర్ణిచ్చినాం కా మన కంటోన్మెంట్లో బండకేసి కొట్టినాం మొన్న జరిగిన జూబ్లీల్స్లో బోడబండలో బండ కింద వాతి పెట్టినాం నిన్నగాక మొన్న జరిగిన సర్పంచులల్లా పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఆరులో ఎనిమిది వేల మూడు వందల ముప్పై ఐదు సర్పంచులను గెలిపించుకున్నాం సిగ్గు లేదు ఇన్నిసార్లు ఓడగొట్టినా ఇంకా సిగ్గు లేకుండా బయటకు వచ్చి కింద పడ్డ పైకాలు నాదే అని వెనకటివాడు అన్నాడట ఇట్లాంటి ఊకదంపుడు ఉపన్యాసాలు పొంకణాలు వెనకటికే వాడు పొంకణాల పోషగాడు చెప్పిండట నాకున్నాయి మూడేట్లే కానీ ముప్పై ఆరు దొడ్లు ఉన్నాయని చెప్పినట ఇవన్నీ కళ్ళు కాంపౌండ్లో చెప్పుకోవడానికి బాగుంటాయి కాలక్షేపం చేయడానికి కళ్ళు కాంపౌండ్ మాటలు మాట్లాడకండి తండ్రి కొడుకులు ఇవన్నీ మేము చూసినాం శాతనైతే రాండి ఏందో చెప్పు దాని ప్రకారం చేద్దాం ఇరవై తొమ్మిదిలో తేల్చుకుందాం ఇవాళ చెప్తున్నా కాబట్టి ఇప్పటికైనా చంద్రశేఖరరావు గారు మీ వయసుకు గౌరవిస్తాం మీ అనుభవానికి గౌరవిస్తాం ప్రతిపక్ష నాయకుడు నీకు హోదా ఉన్నది శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసినాం ఇరవై తొమ్మిది నుంచి చర్చలు రాబోతున్నాయి ఇరవై తొమ్మిది నాడు నువ్వు అడిగి ఎన్ని రోజులు సభ జరుపుదాము నువ్వు అడిగినన్ని రోజులు అసెంబ్లీ నడిపిస్తా నువ్వు చెప్పిన అన్ని చర్చ పెడదాం ముఖాముఖి చర్చ చేద్దాం వెనకంగా మాట్లాడు వెనక్ కూర్కుడు కాదు నీళ్ల మీద మాట్లాడదామా నియామకాల మీద మాట్లాడదామా నిధుల మీద మాట్లాడదామా తెలంగాణలో జరిగిన అభివృద్ధి మీద మాట్లాడదామా రైతు భరోసా మీద మాట్లాడదామా రైతు రుణమాఫీ మీద మాట్లాడదామా లేకపోతే ఇచ్చిన ఉచిత బస్సు మీద మాట్లాడదామా లేకపోతే నువ్వు ఏం కోరుకుంటావో చెప్పు షాదీ ముబారక్ మీద మాట్లాడదామా కళ్యాణ లక్ష్మి మీద మాట్లాడదామా ఇందేరమ్మ ఇండ్ల మీద మాట్లాడదామా మీద మాట్లాడతామో చెప్పు నేను సిద్ధంగా ఉన్నా చర్చిద్దాం దేశానికి ఆదర్శంగా నిలబడదాం సమస్యల మీద మాట్లాడదాం ఎవరు ఏం చేసినారో చెప్పుకునే అవకాశం కల్పిస్తాం రాండి మీరు మీరు మొహం చాటేసి ఫామ్ హౌస్ లో పడుకొని మీరు ఖాళీగా ఉన్నప్పుడు పార్టీ ఆఫీసులు వచ్చి పది మంది చెంచాలను పెట్టుకొని ఆ పది మంది చెంచగాళ్ళ ముందల నువ్వు పొంకణాలు కొట్టుడు కాదు నిజమైన చర్చ అసెంబ్లీలో చేద్దాం ప్రజలు ఎన్నికలు ముగిసినాయి అసెంబ్లీలో చర్చ చేయమని చెప్తారు ఎవరు ఏం మాట్లాడతారో ప్రజలు వింటరు విఘ్నులైన ప్రజలు తీర్మానం చేస్తారు ఇలా సర్పంచులు అయిపోయినాయి గ్రామ సభ పెట్టి సమస్యలు పరిష్కరించాల్సిన వాళ్ళు మళ్ళా సందు సందు ఇల్లు తిరుగుతుందా అంటే ఏమన్నా అర్థం ఉందా సర్పంచులారా మీరు చెప్పండి ఇల్లు తిరిగిండ్రు ప్రజల దగ్గరకు పోయరు ప్రతి తలుపు తట్టినరు ప్రతి గుండెకి చేయరు నమస్కారం పెట్టిరు గెలిస్తే వాళ్ళు తీర్పిచ్చారు మీరంతా అంతా అయ్యారు గ్రామ సభ పెట్టి గ్రామ పంచాయతీలో మాట్లాడుకోవాలి అంతేనా వార్డు మెంబర్లు ఉప సర్పంచ్ సర్పంచ్ కూర్చొని మాట్లాడుకొని ఏ సమస్యలున్నా పరిష్కరించుకోవడం అది ఇచ్చిపోయి మళ్ళీ ఎవడో పోరం పోక్కడ ఇల్లుల్లు తిరుగుదని రా అంటే పోతారా ఇవాళ కేసీఆర్ కూడా గక్కే మాట్లాడుతున్నాడు ఈడ మాట్లాడదాను రావంటే రంగారెడ్డి జిల్లాలో పాలమూరులోటి లోటి ఆయన మీటింగులు పెడతాడంట నువ్వు మీటింగులు పెట్టకపోతే సంతల పోయి బర్రని కాసుకో మేము వద్దా అంటున్నామా మాదేం పోయింది నీకు పొద్దుకోకపోతే మా కల్వకుర్తి సంతల్లో కొడంగల్ సంతల్లో ఇట్లకెల్లా మా ఎడ్ల సంతలు బొచ్చడు ఉన్నాయి కా కూడా లేదు పెద్దేర్ల పెద్ద సంత ఉన్నది పసల సంత పో పోయి ఆడ పో పోయిపో పోయి బర్రంగా కాసుకోపో నేను వద్దంటాను నాదేం పోయింది నీకు ఎట్లాగ పని లేదు ఖాళీగా ఉన్నావు ఖాళీగా ఉన్నాడు పోయి ఆ పెద్దేరు సంతి బర్ర కాసుకోపో బర్రలు కొనుక్కోపో నేను వద్దానన్నా చర్చలు చేయడానికి సభ ఉంది అర్థవంతమైన చర్చలు చేద్దాం తెలంగాణ ప్రజలకు వివరిద్దాం అప్పుల మీద వివరిద్దమా అభివృద్ధి మీద వివరిద్దామా ఉద్యోగ నియామకాల మీద వివరిద్దమా నీళ్ళ మీద వివరితమా నువ్వు కట్టి కూలిన కాళేశ్వరం మీద మాట్లాడతామా టెలిఫోన్ ట్యాపింగ్ మీద మాట్లాడతామా సొంత బిడ్డనే ఇంటర్లుడు కొన్ని ట్యాపింగ్ చేసినోడు ఇంతకంటే సిగ్గులేనోడు ఉంటాడా అని వాళ్ళు చెప్తారు ఓ పక్కన నేను కోటి మంది ఆడబిడ్డలకు చీర పెడతా సార పెడతా నేనంటే ఉన్నొక్క ఒక చెల్లెల్ని ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళగొట్టిన వాడు ఆస్తిలో వాటా అయ్యేస్తుంది అంత పనికిమాలినోడు సొంత చెల్లెలకే చీర పెట్టలేనోడు సొంత చెల్లెలకే పండుగ పూట బుక్క బువ్వ పెట్టనోడు వాడు కూడా ఒక మనిషా మా ఆడబిడ్డల్ని ఆలోచన చేయమని అంటున్నాం ఏమాశిస్తాం అమ్మ పుంటికాడ మనం చెప్పురి మెట్టించి వచ్చిన తర్వాత పండుగ పూట పెడతాడు మా ఎన్నలో తమ్ముడు ఉంటే చీర పెడతాడు ఇంటాయన ముందర ఇజ్జత్ పోకుంటూ ఉండని కానీ కోరుకుంటాం గంతేనా వాళ్ళు